సభా సరస్వతికి నమస్కారం. వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వందే పార్వతీ పరమేశ్వరౌ. వేదిక మీద సమాసీనులైన పెద్దలందరికీ, వేదిక ముందు కూర్చున్న పెద్దలందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. ప్రతి ఏటా మనం ఫిబ్రవరి 21వ తారీఖుని మాతృభాషా దినోత్సవంగా జరుపుకోవడం మనకు ఆనవాయితీగా వస్తోంది. ఇది కూడా మాతృభాషా దినోత్సవం గురించి ఉద్దేశించిన సభే. అయితే దీని లక్ష్యం వేరు, సంకల్పం వేరు, దీని వెనకాలన్న ఆశయం వేరు. ఎందుకంటే ప్రతి ఏటా మనం మాతృదినోత్సవాలు జరుపుకుంటున్నాము, మర్నాడు మర్చిపోతున్నాం. ఇదే జరిగితే మనం తరువాయి తరాల వారికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే మనకి చాలా గొప్ప భాషా సంస్కారాలని మనకి పెద్దలు అందించారు. ఆ భాషా సంస్కారాల్ని మనం అనుభవించాం, మంచి పేర్లు తెచ్చుకున్నాం. మంచి పేరు తెచ్చుకున్న మనం మళ్ళీ ఆ జ్యోతిని నెక్స్ట్ జనరేషన్కి అందించడంలో మనం ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం, ఎందుకని ఈ తేడా వచ్చింది, ఆ నష్టాన్ని పూడ్చుకోవాలంటే ఏం చేయాలి అనే ఒక ఉత్తమోత్తమైన ఒక సంకల్పానికి ప్రేరణ మన శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు. ఆయన ఈ విషయం వినగానే నేను ఈ వేదన అంతటినీ కూడా కన్నతల్లి కడుపుకోత అనే పేరుతోటి ఈనాడులో వ్యాసంగా రాస్తే ఆవేళ ఆయన చాలా అద్భుతంగా రియాక్ట్ అయ్యారు. ఆయన, రామకృష్ణ గారు ఇలా రాసే ఊరుకోవడమైనా, మనం ఏమైనా చేయగలిగేది ఏమైనా ఉందా, దాని సంగతి ఆలోచించండి, ఒక సభ పెట్టండి, పెద్దలు నలుగురం కూర్చుని మనం నెక్స్ట్ జనరేషన్కి మనం అందించవలసిన ఆ జ్యోతి గురించి మనం తీవ్రంగా ఆలోచిద్దాం, దానికి ఒక దిశానిర్దేశం చేద్దాం, అది మనం ఒక సభ సంకల్పించండి అని 2 రోజుల వ్యవధిలో మనం ఈ సభని మనం సమావేశం చేసుకోవడం జరిగింది. నేను ఈ మాట చెప్పగానే శ్రీమాన్ వక్కలంక శ్రీరామచంద్రమూర్తి గారు, మనం ఎందుకు ధర్మంచరాలో పెడదాం, ఇక్కడ కార్యక్రమం అద్భుతంగా నడిపించుకుందాం, మనం మంచి సంకల్పం చేశారు మీరు అని చెబుతూ మరొక మాట కూడా అన్నారు ఆయన. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చేస్తాను నేను. ఆయన పాపం ప్రస్తుతం అప్పటికి ఊళ్ళో కూడా లేడు ఆయన, ఈవేళ పొద్దున్నే ఆయన సర్కారుకి దిగాడు ఆయన.
వీలైనన్ని ఏర్పాట్లు చేశాం. కొద్దిగా ఏమైనా ఇబ్బందులు ఉంటే మిమ్మల్ని మన్నించమని కోరుతూ, ముఖ్యంగా అసలు ఈ వ్యాసం రాయడానికి కానీ లేకపోతే ఈ సభని నిర్వహించాలన్న ఉద్దేశం కానీ నా వ్యక్తిగతంగా ఒక చిన్న అనుభవం చెప్పి నేను విరమిస్తాను. తర్వాత పెద్దలు దీనికి సంబంధించిన దిశానిర్దేశం చేస్తారు. తగాదా పడుతుంటే అప్పుడు ఆ రైతు ఒక మాట అన్నాడు, అయ్యా మాట తిరగేయకండి అయ్యా అని. మాట తిరగేయకండి అయ్యా అని ఆయన అన్న మాట నాకెందుకు అలా గుర్తుండిపోయింది చిన్నతనంలో అలాగా. ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత మా ఇంట్లో ఒక చిన్న సంఘటన జరిగింది. ఒక పెద్ద ఆయన ఎవరో మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వస్తే పాలు ఇమ్మని పంపించారు నాకు. ఆయన పెద్ద ఆయనకి కొంచెం పాలు కలిపిమ్మని నా చేత పంపించింది మా అమ్మ. అందులో ఏలక్కాయ పొడి అది వేసింది. నేను ఆ ఆయనతో ఏం చెప్పానంటే, అయ్యా చక్కటి ఏలక్కాయల వాసన వస్తుంది, పాలు తాగండి అని నేను చేతిలో పెట్టాను. వెంటనే మా అమ్మ లోపలి పిలిచి కోప్పడింది, తాగండి కాదురా పుచ్చుకోండి అనాలరా, పాలు పుచ్చుకోండి, కళ్ళు తాగండి, కళ్ళు తాగుతారు పాలు పుచ్చుకుంటారు అని. నేను చెబుతున్నది భాషా సంస్కారం గురించి. మాట తిరగేయకండి అన్న మాట గురించి ఇంకోసారి చెప్తాను మీకు తర్వాత. ఇది రెండోది. ఆ తర్వాత నాకు మొట్టమొదటి స్టేట్ బ్యాంకులో ఉద్యోగం వచ్చింది రాయలసీమలో. ఆ రాయలసీమలో ఉద్యోగం వచ్చినప్పుడు మా కొలీగ్ ఒక అతను, అది కర్ణాటక బోర్డర్, ఆ కర్ణాటక బోర్డర్లో ఉన్న ఆ మనిషి ఒక మాట అన్నాడు సందర్భంలో, మీకు కొంచెం భాష పట్ల కొంచెం శ్రద్ధ తక్కువ రామకృష్ణ గారు, మీరు ఎన్ని చెప్పండి, మాకు కానీ తమిళియన్స్కి కానీ ఉన్నంత దాని మీద ఉన్నంత శ్రద్ధ కానీ భక్తి కానీ మీకు లేవు అని అంటూ ఆయన కటువుగా ఒక మాట అన్నాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఎయిర్ హోస్టెస్ అనే మాట ఉంది. ఆ ఎయిర్ హోస్టెస్ని మీరు విమానవతి అని అనువదించుకున్నారు, మేము గగనసఖి అని అనువదించుకున్నాం. ఏది సొగసుగా ఉందంటారు అని అడిగాడు నన్ను. నాకు నిజంగా గుణపాఠాలు అవి. ఎందుకు చెప్తున్నానంటే భాషా సంస్కారం అనే మాటకు అర్థం అది. మాట తిరగేయకండి అయ్యా అని ఆయన అన్న మాట అర్థం కాక నాకు మా అమ్మని అడిగాను. అప్పటికి కూడా నాకు పెద్దగా అర్థం లేదు, మా అమ్మ చెప్పింది. కానీ తర్వాత తర్వాత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు వాళ్ళు ఆ రాసిన పుస్తకాలు చదివిన తర్వాత మాట తిరగేయకండి అయ్యా అన్న మాటకు అర్థం తెలిసింది. గోవు వట్టిపోయింది అనుకోండి, గోవు వట్టిపోతే దాన్ని భవ్య మామూలుగా పాలిచ్చి చక్కటి పొదుగుతోటి అందంగా ఉండి కళకళలాడుతున్న గోవుని మనం భవ్యధేనువు అని అంటాం.
ఆ గోవు ఒట్టిపోయింది అనే మాట చెప్పాలనుకోండి, మాట తిరగేయమని చెప్పింది శాస్త్రం. ధేను భవ్య అని మాట తిరగేస్తే ఏమవుతుంది? దానికి సంబంధించిన ఒక నెగిటివ్ సెన్స్ అని మనం ఇప్పుడు అనుకుంటున్నామే, ఆ సెన్స్ వస్తుంది. మీరు గమనించండి, మన ఇళ్లల్లో కూడా ఈ సంప్రదాయం ఉండేది. మనకి పుస్తెలు పెరిగిపోయాయి అనేవారు. దాని అసలు అర్థం ఏమిటో మీకు తెలుసు. బియ్యం నిండుకున్నాయి అనేవారు. జ్యోతి కొండెక్కింది, దీపం కొండెక్కింది అనేవారు. ఆలోచించండి, మనకి ఇప్పుడు నోటికి వచ్చినట్టుగా మనం ఏమంటున్నామంటే దీపం ఆరిపోయిందని అంటున్నాం, బియ్యం అయిపోయాయని అంటున్నాం. కానీ మా అమ్మ అమ్మమ్మ నిజంగా చెప్పాలంటే నిశానీలు వాళ్ళు. కానీ వాళ్ళు మా ఇంట్లో వాడిన భాష ఏంటంటే దీపం కొండెక్కిందిరా అని, బియ్యం నిండుకున్నాయిరా అని. అంచేతను ఇది చదువుకి సంబంధించిన వ్యవహారం కాదు, ఇది ఒక జీవ సంస్కారానికి సంబంధించిన వ్యవహారం. వాళ్ళ పెద్దల నుంచి వాళ్ళు నేర్చుకున్నారు, వాళ్ళ నుంచి మాకు నేర్పారు. కానీ మనం నేర్పుతున్నామా? మనం ఈవేళ అది నేర్పకపోవడం వల్ల ఏమవుతోందంటే, ఈవేళ మన ప్రసార మాధ్యమాల్లో కానీ, లేకపోతే ఈ సామాజిక వేదికల మీద కానీ, సభల్లో కానీ, లేకపోతే చర్చా వేదికల్లో కానీ, టీవీల్లో నడుస్తున్న భాషను చూస్తే మీకేమవుతోంది? అదే మన నట్టెంట ప్రతిధ్వనిస్తోంది. దాని మూలంగా మన భాష చాలా భ్రష్టు పడుతోంది. అది మన పిల్లలకి అలవాటు అవుతోంది. ఇప్పుడు ఇంతకీ మీరు రేపు ఎప్పుడైనా ఈ మంచి మాటలు చెప్పబోతే మన పిల్లలకి ఒక తెలుగు అజంత భాషనో లేకపోతే కూడా అమర భాష అనేది మనం ఏదో చెప్పబోయామనుకోండి, వాళ్ళు ఏ భాష అయితే వింటున్నారో ఆ భాషనే ఈ గురించే మనం చెబుతున్నాం, మనం పొగుడుతున్నాము అని అనుకుని ఉంటారన్నమాట. అంటే ఇప్పుడు ఈవేళ తెలుగుది ఎలా అన్నని శ్రీకృష్ణదేవరాయల పద్యం, లేకపోతే ఇదిగో ఇది బౌద్ధం ఇలా అంది, లేకపోతే వీళ్ళ ఇవన్నీ మనం చెప్పేసరికి ఏమవుతుంది, వాళ్ళు వింటున్న భాష గురించే మనకి చెబుతున్నారు అనుకుంటారు వాళ్ళు. ఈ ప్రమాదాన్ని నుంచి తప్పించాలంటే మనం చేయాల్సిన పని ఏమిటి? ఇప్పుడు ఆ సంస్కారాలను మనం కొనసాగించాలంటే మనం చేయాల్సిన పని ఏమిటి? ఇప్పుడు మనం పెద్దలందరం నిర్ణయించవలసింది, తీర్మానించవలసింది, ఒక రాజమహేంద్రవరం వంటి ఒక చారిత్రాత్మకమైన నగరంలో ఒక సభాపూర్వకంగా సభాముఖంగా ఒక అందమైన తీర్మానం చేసి మనం కర్తవ్య నిర్దేశాలను మనం నిర్దేశించుకున్నట్లయితే మనకి అక్కడి నుంచి కనీసం ఒక మార్పు కోసం ప్రయత్నించాలి. లేకపోతే మాతృభాష రుణం మనం తీర్చుకోలేము. ఆ మాతృభాష రుణం తీర్చుకోవడానికి ఈ రకమైన జాతి భాషా సంస్కారాన్ని అలవర్చుకోవడానికి మనం ఏం చెయ్యాలో ఇప్పుడు పెద్దలు మనకి వివరిస్తారు. ముఖ్యంగా ఒక మాట గురించి ఎంత అందంగా చెప్పారంటే మనవాడు, మాట జారడం గురించి పొరపాటున కనుక మాట జారితే 3 సార్లు నోరు కడుక్కోమని చెప్పింది బౌద్ధం.
అలాగే జీసస్ క్రైస్ట్ ఏమన్నాడంటే, మనకి నోటిలోకి పోయేదేది మనిషిని అపవిత్రుని చేయదు, నోట్లోంచి బయటికి ఏది వస్తుందో అది మనిషిని అపవిత్రుని చేస్తుంది అన్నాడు. నోటి నుంచి బయటకు వచ్చేది ఏమిటి? మాట. అలాగే ఋగ్వేదం మనకు ఒక మంచి మాట చెప్పింది. ఆత్మ లక్షణాల గురించి చర్చిస్తూ ఆరవ ఆత్మ లక్షణం మంగళం అని చెప్పింది. అంటే మాట మంగళకరంగా ఉండాలి అని చెప్పింది. మనం మాట్లాడేటప్పుడు మాట మంగళకరంగా ఉండాలి. దానికే ఇందాక మీకు చెప్పిన ఎగ్జాంపుల్స్ అన్నీ. ఈ రెండో వెర్షన్స్ అయితే ఏవైతే ఉన్నాయో, మన బామ్మలు అమ్మమ్మలు మాట్లాడుకున్న మాట ఏదైతే ఉందో అందులో మంగళం ధ్వనిస్తోంది తప్ప, ఒకవేళ నిజంగా ఆవు ఒట్టిపోతే ఆ విషయాన్ని చెప్పాల్సి వస్తే మనం మాట తిరగేయడం గురించి ఈ రకమైన భాషా సంస్కారాలను మనం అలవర్చుకుని ఈ వేళ ఈ ఇక్కడ వస్తున్న ఈ ప్రవాహంలాగా వెలువవుతున్న ఈ తిట్లు లేకపోతే ఈ మాటలు ఇవన్నీ కూడా ఒక కుసంస్కారాన్ని మనకు అలవరుస్తున్నాయి. దీన్ని పెద్దలుగా మనం ఏం చేయలేము, మన వల్ల ఏమవుతుందిలే అనేసి ఊరుకుంటున్నాం. కానీ ఎక్కడో అక్కడ మనం ఒక స్వరం పెంచవలసిన అవసరం ఏర్పడింది. ఆ స్వరం పెంచడం అనేది ఎలా చెయ్యాలి? మనం అసలు ముందు ఏం నేర్చుకోవాలి? మన పిల్లలు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే ఇప్పుడు ఆలోచించండి, మనం చిన్నప్పుడు బూతు మాటలు అనుకున్నవి ఈవేళ మనకి టీవీల్లోంచి వినపడుతుంటే మనం కూడా మన పిల్లలతో కలిసి మనం ఎంజాయ్ చేస్తున్నాం. ఈవేళ మనం ఎక్కడికి దిగజారిపోతున్నామో కనుక్కోండి. అంటే ఏమిటనమాట, ఎప్పుడైతే ఈ అశ్లీలతకి ఆ అసభ్యతకి మనం నిర్లక్ష్యం వహించామో, నిర్లిప్తతగా ఉన్నామో, దాంట్లో రాను రాను మనం భాగమైపోతున్నాం. మనం కూడా దాంట్లో మనకు తెలియకుండానే వైకేరియస్ లైబిలిటీ అంటారు దాన్ని, దాంట్లో మనం భాగమైపోతున్నాం. అలా భాగమైపోవడం మూలంగా మనం మాతృభాషకి ద్రోహం చేస్తున్నాం. ఈ ద్రోహం చేయకుండా ఉండాలంటే మనం ఈ మాటలు మాట్లాడకూడదు, మనం ఈ మాటల్ని వినకూడదు, ఈ మాటల్ని మనం ఒప్పుకోకూడదు, మనం అంగీకరించకూడదు. ఇట్లాంటి మాట ఎక్కడైనా వచ్చిందంటే మీరు చెప్పింది తప్పు అని నిలదీయగలిగిన ఒక సత్తాని మనం పెంచుకోవాలి. అది జాతి సత్తా. ఒక్కళ్ళు ఒక్క నిరసన ధ్వని ఒక్కడి నుంచి మొదలెడితే అది బిందువు బిందువు చేరి సింధువు అగును అని అన్నట్లుగా మనం ఇక్కడి నుంచి మొదలుపెట్టే ఒక చిన్న పొలికేక, ఒక చిన్న ఆర్తనాదం, మనం ఇక్కడి నుంచి చెల్పే ఒక్క నిరసన గళం, అది సన్నగా వినపడినవండి, దాని బలం దానికి ఉంటుంది. అది విత్తనమై పెద్ద వటవృక్షమై మన భాషని ఎంతో కొంత మనల్ని కాపాడుతుంది అనే ఉద్దేశంతో మనం ఈవేళ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ దిశానిర్దేశం చేయడానికి ఈవేళ మన పెద్దలు మన దగ్గరికి వచ్చారు.
మేము పిలవగానే అంగీకరించిన ఈ పెద్దలందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తూ, అసలు ఇంతటి అద్భుతమైన కార్యక్రమాన్ని సంకల్పించిన జొన్నవిత్తుల వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, నమస్సులు తెలియజేస్తూ ఈ సభని ప్రారంభించవలసిందిగా శ్రీ శలాక రఘునాథ శర్మ గారికి ప్రారంభోపన్యాసం చేయవలసిందిగా అభ్యర్థిస్తూ ఉన్నాను. ఈవేళ మహాదేవమణి గారు మనకి విపులీకరించింది ఏమిటంటే పంచతంత్రం. అలా ఒక లక్ష్యంతో మనం ప్లీజ్ మాస్టర్ తీసుకుంటున్నాం. తెలుగు భాషకి సంబంధించిన గొప్పతనాన్ని అంతటినీ మన పెద్దలందరూ వివరించారు. సరే, ఇప్పుడు ఇదంతా మీకు కూడా దీని భావం అర్థమైంది. మీకు తెలుగు భాష గొప్పతనం గురించి మీకు ఎవరికి సందేహం లేదు. కానీ ఇప్పుడు తర్వాత తరానికి మనం దాన్ని అందించాలంటే ఈ సంధి యుగంలో మన కర్తవ్యం ఏమిటి అని ఒక కర్తవ్య నిర్దేశం చేయడానికి కంకణం కట్టుకుని ఊరు వాడ ఈ తెలుగు పద్యాన్ని గురించి కానీ, లేకపోతే తెలుగు భాష గురించి కానీ, అసలు మన మనిషి జీవన విధానం గురించి కానీ చాలా శ్రమ పడుతున్న, ప్రయత్నపూర్వకంగా తన జీవితాన్ని ముడుపు కట్టిన తెలుగు వేదకవి శ్రీ జొన్నవిత్తుల వారిని తమ సందేశాన్ని అందించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను. ఈయనే మనకి ఆఖరి వక్త కనుక వారికి సమయం నిర్దేశం ఏం లేదు. ఈవేళ ఒక లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక గొప్ప సంకల్పంతో, ఒక ప్రాతిపదికతోటి, ఒక ఊరువాడ కాలికి బలపంగా అట్టుకుని తిరుగుతున్న మిత్రులు శ్రీ జొన్నవిత్తుల వారిని తమ సందేశాన్ని అందించవలసిందిగా అర్థిస్తున్నాను. అది కమిట్మెంట్ అంటే విశ్వనాథ సత్యనారాయణ గారికి ఉండేది అలాంటి ఆత్మగౌరవం. ఆయన్ని ఏదైనా అద్భుతంగా కల్పవృక్షం మీద ప్రసంగం చేస్తున్నప్పుడు కిన్నెరసాని పాటలు పాడమని అడిగేవారు ఆయన. ఆయన మైక్ విసిరేసి వెళ్ళిపోతుండేవాడు. ఆయన చెప్పడానికి వచ్చింది వేరు, ఆయన చెబుదాం అనుకున్నది వేరు, ఆయన కేంద్రీకృతమైనది వేరు, ఆయన దృష్టి కల్పవృక్షం మీద చెప్దామని. ఈ లోపల కిన్నెరసాని పాట పాడు అంటే ఇగో ఏమనుకోకండి సార్, అది ఒక ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. ఈయన చెప్పిన ఒకదానికి ఒక ఉదాహరణ కూడా చెప్తాను మీకు. ఒక మహాదేవమణి గారు చెప్పారు, ఐదుగురిలో కవులు పండితులు ఐదో వారని. అందులో ఒక మహాకవి ఆస్థాన విద్వాంసుడిగా ఉండగా, ఆస్థాన కవిగా ఉండగా ఆ చీఫ్ మినిస్టర్ గారికి ఒక చిన్న సందేహం వచ్చింది. అయ్యా, ఇప్పుడు చీఫ్ సెక్రటరీని ప్రధాన కార్యదర్శి అని అంటున్నాం కదా, అలాగే చీఫ్ సెక్రటరీని ప్రధాన కార్యదర్శి అన్నప్పుడు చీఫ్ మినిస్టర్ని ప్రధానమంత్రి అనొచ్చు కదా, ఏం తప్పే ఉంది, నా బోర్డు అలా చేయించండి అని అడిగాడు ఆయన ఓ ముఖ్యమంత్రి గారు.
అప్పుడు దాశరథి గారు ఆస్థాన కవి, ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, అయ్యా దొరగారి భార్యని దొరసాని అంటున్నాం కదా అని మంత్రిగారి భార్యని మంత్రసాని అనొచ్చా మనం? మనం అనలేం కదా. అంచేత కొన్ని చోట్ల మాత్రమే చెల్లుబాటు అవుతుంది అని సమాధానం చెప్పగలిగాడు ఆయన దాశరథి గారు. అది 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 అసలు ఆత్మగౌరవం అనే మాటకి. మరొక ముఖ్య విషయం, ఈ సభ ముగిసింది. ఇప్పుడు మా అతిథులకి సత్కరించేసి మన రామం గారి చేత ఈ సభను ముగిస్తాము. వందన సమర్పణ చేస్తాడు కృష్ణకుమారు. ఒక్క విషయం మాత్రం చెప్తాను. ఎవరికి వాళ్ళే మనం నూతులు తవ్వించుకుని నా నూతి బావి నీరు తేటగా ఉంది, తీయగా ఉంది అని చెప్పుకుంటూ ఉంటాం. మీ నుయ్యి మీది, నా నుయ్యి నాది, ఇలా ఉంది పరిస్థితి. కానీ ఒక సత్యం అర్థం చేసుకున్నట్లయితే భూమి అట్టడుగు పొరల్లో జలధార ఒక్కటే, ప్రవాహం ఒక్కటే. ఆ నీటి తలంలోంచే ఎవరికి వాళ్ళు తోడుకుని ఇది కళింగ నీరు, ఇది రాయలసీమ నీరు, ఇది కృష్ణానది నీరు, ఇలాగ మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఈ తెలుగు భాషకి సంబంధించిన ఈ సమైక్య భావన ఎప్పుడైతే ఏర్పడుతుందో తెలుగు మీద గౌరవం ఏర్పడుతుంది అని మనం చేస్తూ తన ఆవేదనని ఒక ఈ జాతి పట్ల తనకి ఉన్న ఒక కమిట్మెంట్ని సోదాహరణప్రాయంగా చాలా వివరంగా స్పష్టంగా తెలియజేసిన మన జొన్నవిత్తుల వారికి మన అందరి తరఫున కూడా ఒక్కసారి కరతాళ ధ్వనులతోటి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిజానికి కార్యక్రమం అంతా ఆయన సంకల్పం.
నాకు కావాల్సింది చప్పట్లు కాదు, ఓట్లు. మంచి, అది కూడా నాకేమని చెప్పట్లా. ధర్మం, ఎవడు ధర్మంగా ఉంటాడో ఈ దేవాలయాన్ని రక్షిస్తాడు, ఈ నదిని రక్షిస్తాడు, ఈ భాషని రక్షిస్తాడు, మన కుటుంబాలు నిలబెడతాడు, మన పిల్లలు అమెరికాకి వెళ్లకుండా ఆ విద్యను ఇక్కడ అందిస్తాడు అనేటువంటి వాడు ఎవడన్నా ఉంటే అటువంటి వాడికి మీరు మద్దతు ఇవ్వండి.
అది బాగుంది. తర్వాత విఎస్ఎస్ కృష్ణకుమారు సీనియర్ పాత్రికేయులు, ఆయన వందన సమర్పణ చేస్తారు. రాధా కృష్ణకుమార్. తర్వాత అతిథుల్ని సత్కరించవలసిందిగా.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.